అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
పైకి చాలా యూస్ఫుల్గా కనిపిస్తూ ఇంకో వైపున మోస్ట్ డేంజరస్ యాప్ అంటూ ఏదైనా ఉంది మన భారతదేశంలో అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు అది ట్రూ కాలర్ అని. టాప్ టెన్ యాప్స్లో మనకి ట్రూ కాలర్ కూడా కనపడుతుంది కదా. అయితే చైనా వారి విషబీజాల్లో ఒకటైనటువంటి ఈ ట్రూ కాలర్ బ్యాన్ చేసినా సరే ఏదో ఒక రూపంలో స్పెల్లింగ్స్ మార్చి లేకపోతే పేర్లు పూర్తిగా మార్చో మనకి ఆ ప్లే స్టోర్లో కనపడుతూనే ఉంటుంది. ట్రూ కాలర్ యొక్క ట్రూ కలర్స్ గురించి ఇవాల్టి వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మీరు చూస్తున్నారు సుమన్ టీవీ, నేను గీతాంజలి. వాస్తవానికి ఇలాంటి యాప్లు అస్సలు సేఫ్ కాదు, కానీ అవసరమైనప్పుడు వాడక తప్పదు. సేఫ్ కాదని ఎందుకు అంటున్నానో కొన్ని రీజన్స్ ఇప్పుడు మీకు చెప్తాను. ట్రూ కాలర్లో చూపించే ఇతరుల వ్యక్తిగత సమాచారం ఏదైతే ఉందో అది చాలా వరకు నిజం కాకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనం చాలా వరకు మొబైల్ నెంబర్లతోటి ఆ నెంబర్ ఎవరిదాని పేర్లు మనం వెతకడానికి ట్రై చేస్తాం. కానీ ఇక్కడ ట్రూ కాలర్ ఏం చేస్తుందంటే ఇతరులు వాళ్ళు ఏ పేరుతో అయితే సేవ్ చేసుకుంటారో, ఏ పేరు అయితే వాళ్ళు పెడతారో అదే పేరు మనకు కూడా చూపిస్తుంది. అంటే అక్కడ చూపించే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాకపోవచ్చు. మోసగాళ్ళు వాళ్ళకి నచ్చిన పేరు పెట్టుంటారు. మనం ట్రూ కాలర్లో వెతికితే అదే పేరు మనకి కనిపిస్తుంది. మనం అది నిజమని అనుకున్నామా, పప్పులో కాలేసినట్టే. మన ఫోన్లో ఉన్న పర్సనల్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, ఇక మన కాంటాక్ట్స్ కావచ్చు, మన వ్యక్తిగత సమాచారం అయినా, మనం ఎవరితో మాట్లాడుతున్నాం, మనకి ఎలాంటి మెసేజ్లు వస్తున్నాయి, అలాగే ఫోన్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, లొకేషన్ కానీ, ఏమైనా ఇంపార్టెంట్ ఫైల్స్, అంటే మెరుగైన సేవలకు అని చెప్పి మన వ్యక్తిగత సమాచారం మన నుండి సేకరిస్తారు. వాటిని మోస్ట్ సేఫెస్ట్ ప్లేస్గా ఉన్నటువంటి సర్వర్స్లో స్టోర్ చేయకపోతే మనకది సురక్షితం కాదన్నట్టే కదా. ఇక యాప్ పర్మిషన్స్ గురించి మాట్లాడదాం. రీరూటింగ్ కాల్స్ అంటే మన కాల్స్ వేరే దగ్గరికి పంపించడం. మాడిఫైయింగ్ కాంటాక్ట్స్ అంటే మన పర్మిషన్ లేకుండానే మన కాంటాక్ట్స్ పేర్లు మార్చడం. ఫైల్స్ రీడింగ్ అంటే మన వ్యక్తిగత ఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటి పర్మిషన్ తీసేసుకోవటం. Disable screen lock, screen lock పనిచేయకుండా చేయటం కావచ్చు. మాడిఫై సిస్టమ్ సెట్టింగ్స్ అంటే మన పర్మిషన్ లేకుండానే మన ఫోన్ సెట్టింగ్స్ యాప్కి అనుగుణంగా మార్చేసుకోవడం. ఇంకా కొన్ని పర్మిషన్స్ తీసుకోవడం జరిగింది. కానీ ఇవి మన అవసరాల కోసం వాడితే మంచిదే, కానీ వారి వారి అవసరాల కోసం వాడితే సేఫ్ కానట్లే కదా. ఇక సైబర్ అటాక్స్ గురించి మాట్లాడదాం. ఇదివరకే రెండు సార్లు దాడులు జరిగాయి. వీటిని అధికారికంగా కూడా వెల్లడించారు. ట్రూ కాలర్ సర్వర్లను సిరియన్ ఎలక్ట్రానిక్ ఆర్మీ హ్యాక్ చేసిందని ట్రూ కాలర్ తన బ్లాగుల్లో ఒక ప్రకటనను కూడా విడుదల చేసింది. వారి వెబ్సైట్ వాస్తవానికి హ్యాక్ చేయబడిందని పేర్కొంది. అయితే ఈ దాడిలో పాస్వర్డ్లు లేకపోతే క్రెడిట్ కార్డు సమాచారం భద్రంగా ఉంది అని పేర్కొంది. కానీ నిజంగా భద్రంగా ఉందా అంటే ఏమో అనుమానమే. థర్డ్ పార్టీ వారికి మన డేటా అధికారికంగా ఇవ్వడం.
కంపెనీ ప్రైవసీ పాలసీల్లో వారు అధికారికంగా పేర్కొన్నారు ఏమని, మన సమాచారం ఇతరులకు చేరవేయటం కావచ్చు, అడ్వర్టైజింగ్ కోసం వాడుకోవటం కానీ, ఇతరులకు చేరవేయటం కానీ, ఇంకా చాలా ఉన్నాయి. ఒకసారి మీరు చూస్తే మీకే తెలుస్తుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవి కూడా చాలా వరకు ఇబ్బందికరంగానే ఉన్నాయి. అంతేకాదు, మన దేశ సమాచారాన్ని చైనాకు అందిస్తుందన్నది ట్రూ కాలర్ పైన ఉన్న ప్రధాన ఆరోపణ. అందుకే మొత్తానికి గవర్నమెంట్ మేల్కొంది. ఇక నుండి సంబంధిత నెట్వర్క్ దారులే కాలర్ ఐడిని డిస్ప్లే చేయాలని ట్రాయ్ అంటే టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఆఫ్ ఇండియాకి ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలకు అనుగుణంగా మొబైల్ నెట్వర్క్ కంపెనీలకు మార్గదర్శకాలు కూడా జారీ చేసింది ట్రాయ్. ఇప్పుడు ఇది ట్రయల్ వెర్షన్లో ఉంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి కల్లా ఇంకా మన ఫోన్స్లో ట్రూ కాలర్ లాంటి యాప్లు అవసరం లేకుండానే మనకు ఎవరు కాల్ చేస్తున్నారో తెలుసుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి కల్లా మన ఫోన్లో ట్రూ కాలర్ యాప్ అనేది లేకపోయినా సరే ఎవరు మనకి కాల్ చేస్తున్నారో వాళ్ళ పేర్లతో సహా మనకి డిస్ప్లే అవుతుంది. ఈజీగా మనం తెలుసుకోవచ్చు. బాగుంది కదా ఈ ఐడియా, ఏదో ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. పర్లేదులేండి, మనకు కూడా ఫోన్లో కాస్త స్పేస్ మిగులుతుంది ఈ యాప్స్ అన్నీ లేకుండా ఉంటే. మరింత ఇన్ఫర్మేషన్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.